Hi అండి, నమస్తే. Welcome back to మన ఇంటి రుచులు. ఈరోజు మన వీడియోలో బియ్యాన్ని నానబెట్టే పని లేకుండా మెత్తటి అరిసెలను ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ దీపావళికి ఇలా అరిసెలను ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పిండిని ఇలా తడుపుకొని ariselu చేసినట్లయితే మనం బియ్యం నానబెట్టుకొని చేసిన ariselu ఎంత టేస్టీగా ఉంటాయో అంతే టేస్టీగా ఉంటాయి. చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా చూపించాను. ఒకసారి ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకుని తింటారు, అంత బాగుంటాయి. ముందుగా ఇలా ప్లేట్లోకి ఒక రెండు కప్పుల వరకు పొడిపిండిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ పిండి అంతా బాగా తడిసేలాగా తడుపుకోవాలి. మరీ ఎక్కువ ముద్ద ముద్దగా కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ పిండి అంతా ఈ విధంగా తడిసేలాగా తడుపుకోవాలి. ఇక్కడ నాకు ఒక టీ గ్లాస్ వరకు వాటర్ పట్టాయి. చూడండి, పిండి అనేది ఇలా పొడి పొడిగా తడిసి ఉండాలి. ఇలా పిండి తడుపుకున్న తర్వాత ఈ పిండి ఇంకా ఆరిపోకుండా దీనిపై ఒక క్లాత్ కప్పేసి పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత ఇలా ఒక వెడల్పుగా ఉన్న మందమైన గిన్నెను తీసుకొని మనం రెండు కప్పుల పిండిని తీసుకున్నాం కాబట్టి ఒకటి పావు కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. మీరు స్వీట్ మరి కాస్త కావాలనుకుంటే ఒకటిన్నర వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని పోసి స్టవ్ ఆన్ చేసి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లాన్ని పాకం వచ్చేలా ఇలా కలుపుతూ పాకం పట్టుకోవాలి. చూడండి, ఈ బెల్లం పాకం అనేది ఈ విధంగా తీగ పాకంలాగా రావాలి. ఇలా పాకం వచ్చిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ఇలాచి పొడి వేసి ఇలా ఒకసారి కలుపుకొని ఆ తర్వాత మనం ముందుగా తడిపి పెట్టుకున్న బియ్యం పిండిని ఇందులోకి వేసేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఇలా పాకంలో పిండి వేసి కలిపేటప్పుడు మీరు కావాలనుకుంటే ఎవరి హెల్ప్ అయినా తీసుకొని కలుపుకోండి, పిండి ఉండలు కట్టకుండా ఉంటుంది.
చూడండి, ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఈ గిన్నెను ఇలా పక్కన పెట్టుకొని ఉండలేమీ లేకుండా పిండి అంతా ఈ పాకంలో బాగా కలిసేలాగా ఇలా ఈ విధంగా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా పిండి అంతా బాగా కలిసేసిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి ఒక కవర్ని తీసుకొని కొద్దిగా ఆయిల్ రాసేసుకొని ఇలా చిన్న పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా చేసి ఈ విధంగా తీసినట్లయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ పై డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ అప్పాలను ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ అరిసె అనేది ఈ విధంగా నూనెలో పైకి తేలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా బాగా కాల్చుకొని ఈ విధంగా తీసేసుకొని వేరొక గంటెతోని ఈ విధంగా నొక్కినట్లయితే ఇందులో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ పడిపోతుంది. దీన్ని తీసి ఇలా వేరొక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా చేస్తూ వెంట వెంటనే కాల్చుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇలానే తీసేసి ఇలా గంటతో నొక్కితే ఆయిల్ అంతా వచ్చేస్తుంది. అంతే అండి, పిండి అంతా కూడా ఇదే విధంగా చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇలా తుంచితే తునిగిపోతాయి. మనం నానబెట్టిన బియ్యంతో చేసిన ariselu ఎంత టేస్టీగా ఉంటాయో ఇవి కూడా అంతే టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ఓసారి ఇలా ట్రై చేయండి. తక్కువ క్వాంటిటీలో ariselu చేసుకోవాలనుకునేవారు ఇలా చేసుకున్నట్లయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం భలే బాగున్నాయి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అంతే అండి, ఈ ariselu recipe మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.